నమస్తే అండి అందరికీ, నేను మీ ప్రియా. ఈరోజు అయితే మనం న్యూ ఇయర్ స్పెషల్గా బిస్కెట్తో చేసే కేక్ ఎలానో మీకు చూపించబోతున్నాను. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది అండ్ చాలా ఎమ్మీ టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా అయితే మనం హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ప్యాకెట్స్ని అయితే ఒక 10 వరకు అయితే తీసేసుకున్నాము. అవైతే ఇలా గ్రైండ్ చేసేసుకుందాము మెత్తగా. అన్నీ అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం ఇప్పుడు. నెక్స్ట్ అయితే ఒక 4 స్పూన్స్ మనం చక్కెర పంచదార అయితే వేసేద్దాము. ఆల్రెడీ బిస్కెట్స్లో షుగర్ ఉంటుంది కాబట్టి అందుకే 4 స్పూన్స్ వేసాము. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్. ఇదంతా మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసేసుకుందాం ఇలా. నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని అందులో అయితే వేసేసుకుందాము. మనం ఇప్పుడు మిల్క్ కాచి చల్లార్చిన పాలనైతే చూసుకుంటూ అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మంచి స్మూత్ బ్యాటర్ వచ్చేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా తిగ్గా అయితే వచ్చేసినాక మనం నెక్స్ట్ కేక్ ప్యాన్ ఉంటుంది కదండి, దానికైతే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే ఇలా రౌండ్గా మొత్తం కలిపేసుకొని ఈ కేక్ బ్యాటర్ని అయితే అందులో వేసేద్దాము. నెక్స్ట్ అయితే దీనికి నేను డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే ఇలా పైన పెట్టేస్తున్నాను. అక్కడక్కడ పిల్లలకి ఇష్టంగా ఉంటుంది కదా, ఇంకా చాక్లెట్ మీద చాక్లెట్ ఇంకా బాగుంటుంది. అందుకని నేను పైన అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇడ్లీ పాత్ర తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అందులో ఒక బౌల్ పెట్టేసుకొని మనమైతే స్టవ్ మీద కుక్ చేసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా అయితే కుక్ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే టెస్ట్ చేస్తున్నాను కుక్ అయిందా లేదా అని. సో లోపల వరకు చాక్ పెట్టేసి చూస్తే కుక్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి బాగా ఇష్టమైన చాక్లెట్ కేక్ లాగా ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. న్యూ ఇయర్కి మీరు ఇంట్లో తప్పకుండా చేయండి. ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ మనం ఈజీగా అయితే చేసేసుకోవచ్చు.
మా పిల్లలు ఎప్పుడైనా త్వరగా కేక్ కావాలని నేను ఇదే చేసి పెడతాను, ఎందుకంటే చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. So thank you for watching. Please like and support.